ఆ సంకల్పముననే వారందరూ చనిపోవడం ముందుగా నిర్ణయమైనది. ఇచ్చట కృష్ణుడు కాలస్వరూపుడుగా ధ్యానింపబడుతున్నాడు. మహాభారత యుద్ధం అప్పుడు జరిగిందో లేదో తెలియదు. అది యుద్ధం అప్పుడు మరి వాళ్ళందరికీ రోజు వండి పెట్టాలిగా సేనలందరికీ కూడా. ఈ పాండవులు పాల్గొంటున్న వాళ్ళల్లో ఒక రాజుగారు మాత్రం, అయ్యా నేను నా పరివారం అందరికీ వంట వండి పెట్టడం అనే డ్యూటీ చేస్తామన్నారు. అయితే ఎస్టిమేషన్ ఏమిటి, ఏ రోజు ఎంతమంది యుద్ధంలో పోతారో తెలియదు, సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ రాగానే కావాలిగా. అందుకని ఆయన ఏం చేసేవాడంటేట, వేరుశెనగ గింజలు ఉంటాయి కదా, వేరుశెనగ గుళ్ళు, అవి తీసుకొని రోజు కృష్ణుడి దగ్గరికి తీసుకెళ్లేవాట. ప్లేట్లో తీసుకెళ్ళి ఇస్తే ఆయన కొన్ని అలా నోట్లో వేసుకునేవాట. రోజు కూడా ఆయన ఎన్ని వేసుకుంటే అన్ని వేల మంది మరో రోజు యుద్ధంలో పోయి ఉండేవాళ్ళు. ప్రస్తుతం మనం ఉడిపి అని ఎక్కడైతే అంటున్నామో ఆ రాజుట ఆ పని చేసింది అని ఒక కథ ప్రచారంలో ఉన్నది. వాస్తవంగా నిజమో కాదో పక్కన పెడితే నిజమైనా ఇట్లాగే జరుగుతుంది కదా. కాలంలో ఎవడు ఎప్పుడు ఉండాలి మొత్తం నిర్ణయించే కాలస్వరూపుడు ఆయనే కాబట్టి ఆయన నిర్ణయం ప్రకారం ఏదైనా జరుగుతుంది.